ఏషియన్ పెయింట్స్ డబ్బాలో ఏముంది?
ఏషియన్ పెయింట్స్
అవును, ఖజానా ఉంది. ఆయన ఆ, ఎప్పుడు నువ్వేనా?
యాక్చువల్గా నేను అన్బాక్స్ చేయాలి పద్ధతి.
ఈసారి మేం చేస్తాం.
ఇలాగే పెట్టేస్తా.
ఏషియన్ పెయింట్స్ డబ్బాలో ఏషియన్ పెయింట్స్ ఉంది.
పెట్టుకో.
డబ్బాలో డబ్బా ఉంది.
అండ్
గ్లాస్ ఐటమ్ మచ్చిను.
అసలు చాలా జాగ్రత్తగా తీయమన్నారు. ఇదో ఫస్ట్ ఇది.
చడాన్, గ్లాస్ ఐటమ్ని అలా చేశారు అనమాట.
ఉండు. ఆ! వావ్,
వాడే ఫస్ట్ ఓపెన్ చేసి, ఓహో ఓకే ఓకే, ఏంటవి రెండు?
గంగాళాలు గంగాళాలు ఒక బిందె.
కవర్లు తీసేసి.
ఏదో ఇక్కడ అంటే తీయద్దు. గంగాళాలు రెండు, బిందె ఒకటి.
చడాన్ చడాన్ అలా అంట.
నిదానంగా తీద్దాం. దీంట్లో కొన్ని వేరేటి ఉన్నాయి.
ఇదిగో
ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
ఇవన్నీ గిఫ్టింగ్
గిఫ్టింగ్కి నాకు ఒక కలసం, ప్యూర్ సిల్వర్ అంట.
ప్యూర్ సిల్వర్.
త్రీ టూ వన్.
నాకు కలసం చెంబు గిఫ్ట్ ఇస్తారా? ఇవి ఇచ్చేయండి, ఈ దీపం కుందులు గిఫ్ట్ ఇచ్చేయండి.
నీకు కాదు గిఫ్ట్.
అలా అవెంత వెయ్యి సైజు?
చూద్దాం.
సైజు తెలీదా?
ఏంటంటే కోనా.
వావ్, అందులో ఏంటుంది?
గ్లాస్
గ్లాస్. గోల్డ్, సిల్వర్ ఇలాంటివి ఆన్లైన్ షాపింగ్ చేస్తే ఎలా చేస్తారు, అంత సెక్యూర్గా వస్తాయా అనిపించేది. ఇప్పుడు నేనే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. ఓకే, మనకు తెలిసిన నమ్మకమైన షాప్స్లో అయితే హ్యాపీగా తీసుకోవచ్చు అనిపించింది. ఇప్పుడు చూసిన ఐటమ్స్ అన్నీ మళ్ళీ పెట్టి తీసాం అనమాట. ఎందుకు అంటే జస్ట్ ఐటమ్స్ అన్నీ నీట్గా పేపర్స్లో గట్టిగా ర్యాప్ చేసేసారు కదా, అందుకని అన్నీ ఒకసారి తీస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇలా పెట్టేశాము. ఈ దీపం కుందులు ఉన్నాయి కదా, అవి ఎంత సైజు ఉన్నాయి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి యాక్చువల్గా ముందు వరలక్ష్మి వ్రతం టైంకి వచ్చినట్టున్నాయి, కాకపోతే షేర్ చేయడానికి లాస్ట్ వరలక్ష్మి వ్రతం అయిందనమాట. ఇంకా కమింగ్ అంతా ఫెస్టివల్ సీజనే కదా, వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత వినాయక చవితి, దసరా, ఇంకేమేమి ఫెస్టివల్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఐటమ్స్ అన్నిట్లో మీకు ఏది బాగా నచ్చింది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటి అసలు ఇవి?
ఇవి దీనిలో ఏమంటారంటే గంగాళం అంటారు. తిరుపతిలో ఎక్కువ అన్నమాట ఇవి.
ఓకే ఓకే, అలా రింగ్స్ ఉంటాయా?
అదే దాంట్లోనే పెద్ద సైజు
ఓకే ఓకే,
గంగాళం.
అంతే అయిపోయింది. ఇంకా
అంతే అంటే ఇంకా ఉన్నాయనుకుంటా.
ఇంకేముంటాయి ఎక్సైటింగ్?
అంతే అంతే. Hey bag,
నీ కమ్మ అదే వడం.
wow, another bag.
Wow, అదేంటవి?
And ఉత్తరేణి
ఏంటవి? ఉత్తరేణి అంటే తీర్థం స్పూన్స్.
తీర్థం పోసుకునేది.
సో చూసారు కదా, ఇదనమాట ఫ్రెండ్ వాళ్ళు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి చేసిన షాపింగ్.